ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్లకు కదలిక అన్న కాళోజీ నారాయణరావు తన కవితలతో వేలాది మందిని జాగృతం చేశారు. తన రచనలతో తెలంగాణ ఉద్యమానికి ఊపిరిపోశారు. ఆయన జ్ఞాపకార్థం పోరాటాల పురిటిగడ్డ ఓరుగల్లులో ఒక కళాక్షేత్రం అపురూప నిర్మాణంగా రూపుదిద్దుకుంది. అక్టోబర్ 2న ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభోత్సవానికి సిద్ధమైంది.
మేధావులు, సాహితీవేత్తలకు జన్మనిచ్చిన గడ్డ ఓరుగల్లు అడ్డ. తన కలమే గలమై ధిక్కార స్వరమై పోరాటాలకు పురుడు పోసిన ప్రజాకవి కాళోజీ నారాయణరావు జ్ఞాపకార్థం ఓరుగల్లు గడ్డపై నిర్మించిన కాళోజీ కళాక్షేత్ర నిర్మాణం పూర్తయింది. ప్రారంభోత్సవానికి ముస్తాబైన కాళోజీ కళాక్షేత్రం విశిష్టతలేంటో చూద్దాం.
పుట్టుకనిది చావునిది, చావు బతుకుల మధ్య రెప్పపాటు జీవితమంతా సమాజానిది అని మనిషి జీవిత సార్థకతను ఒక్క మాటలో చెప్పిన మహనీయుడు కాళోజీ. తెలంగాణ వైతాళికుడు, రాజకీయ, సాంఘిక, చైతన్య, స్ఫూర్తి హక్కుల కోసం కలంతో నిగ్గదీసి కడిగేసిన ప్రజల మనిషి కాళోజీ నారాయణరావు. నిజాం దమననీతికి, నిరంకుశత్వానికి, అరాచక పాలనకు వ్యతిరేకంగా కలంతో గళమెత్తి గర్జించిన మహాకవి, ప్రజాకవి కాళోజీ నారాయణరావు. తెలంగాణ సమాజమంతా స్మరించుకునే ఆ నిస్వార్థ జీవి పేరిట రాష్ట్ర ప్రభుత్వం ఓరుగల్లు గడ్డపై అపురూప నిర్మాణాన్ని చేపట్టింది. హనుమకొండలో కాళోజీ కళాక్షేత్రం నిర్మాణం దాదాపు పూర్తయింది. త్వరలో ప్రారంభోత్సవానికి ముస్తాబవుతోంది. 10 ఏళ్ల క్రితం గత బీఆర్ఎస్ పాలనలో అప్పటి ముఖ్యమంత్రి ఈ భవనానికి పునాదిరాయి వేశారు. కానీ 10 ఏళ్లలో నిర్మాణం పూర్తి చేయలేకపోయారు. ఇటీవల అధికారంలోకి వచ్చిన రేవంత్ సర్కార్ ప్రత్యేక చొరవ తీసుకొని అసంపూర్తి పనులన్నింటినీ చకచకా పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయడానికి సిద్ధం చేసింది. హైదరాబాద్లోని రవీంద్ర భారతిని మరిపించేలా హనుమకొండలో నిర్మించిన కాళోజీ కళాక్షేత్రం నిలవబోతోంది.
అయితే ప్రగతి భవన నిర్మాణం పూర్తి చేసుకోగలిగాం టైంలోనే, తర్వాత సచివాలయం నిర్మాణం పూర్తి చేసుకోగలిగాం, తర్వాత ఎమ్మెల్యేల క్యాంపు కార్యాలయాలు పూర్తి చేసుకోగలిగాం, పార్టీ ఆఫీసులను పూర్తి చేసుకోగలిగాం. కానీ వరంగల్ నడిబొడ్డున కాళోజీ పేరుతోటి నిర్మాణం అవుతున్నటువంటి కాళోజీ కళాక్షేత్రాన్ని పూర్తి చేసుకోలేకపోయామనేటటువంటి ఒక అపనమ్మకం, ఒక విమర్శ అయితే గత ప్రభుత్వం పైన, కేసీఆర్ పైన పెద్ద ఎత్తున ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత కాళోజీ కళాక్షేత్రం నిర్మాణం చేయటం కోసం కావలసినటువంటి నిధులను విడుదల చేసింది. 95 కోట్ల రూపాయలతోటి వాళ్ళ కాళోజీ కళాక్షేత్రాన్ని పూర్తి చేసుకొని సెప్టెంబర్ 9వ తారీఖు కాళోజీ జయంతి నాడు దీన్ని ఆవిష్కరణ చేసుకోవడానికి సిద్ధమవుతున్నటువంటి సందర్భంలో ఇది వరంగల్కి ఒక మణిహారంగా నిలవబోతుంది.
హనుమకొండలోని బాలసముద్రంలో 2014 సెప్టెంబర్ 9న అప్పటి సీఎం కేసీఆర్ కాళోజీ కళాక్షేత్ర నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. 12 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో పనులు ప్రారంభించారు. అది కాస్త 40 కోట్ల వరకు వెళ్లింది. కానీ పనులు మాత్రం అసంపూర్తిగానే మిగిలిపోయాయి. కాళోజీ కళాక్షేత్రం కాస్త కళతప్పిన క్షేత్రంగా విమర్శల పాలైంది.
రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేంద్రరెడ్డి కాళోజీ కళాక్షేత్రంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. గత ప్రభుత్వం మంజూరు చేసిన 40 కోట్లతో పాటు మరో 45 కోట్ల నిధులు తీసుకువచ్చి నిర్మాణాన్ని పూర్తి చేయించారు. 4.5 ఎకరాల విస్తీర్ణంలో 4 అంతస్తులతో కళాక్షేత్రం రెడీ అయిపోయింది.
ఇక్కడ మేము ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి రాగానే ఇమ్మీడియట్ మేము దీని మీద ముఖ్యమంత్రి గారిని చరిత్రలో మీరు గుర్తుపెట్టుకోండి, ఉదయం 9 గంటలకు సెక్రటేరియట్ల మీటింగు పెట్టుకొని, రివ్యూ మీటింగ్ పెట్టుకొని శ్రీనివాసరెడ్డి గారు, కొండ సురేఖ గారు, సీతక్క గారు, మేము మా ఎమ్మెల్యేలు 9 గంటలకు రివ్యూ పెట్టుకొని దీని మీద ముఖ్యమంత్రి గారిని అందరం కలిసి రిక్వెస్ట్ చేసి 45 కోట్ల రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చుకొని మేము యుద్ధ ఇవాళ కూడా చూడండి, గత నెల రోజులకెళ్ళి 400 మంది పనిచేస్తున్నారు ఇక్కడ. 400 మంది కమిట్మెంట్ ఉండాలి. మీ యొక్క భవనం సెక్రటరేట్ అంటావు, ఈ భవనం రాబాజీ భవనం 2 నెలల కంప్లీట్ చేస్తావు, కానీ కాళోజీ గారు అంటే మా బీసీ నేత అంటావు, ఇంకేదో అంటావు, ఇంకేదో అంటావు కదా. ఇదేనా? ఇవాళ మేము అంతా కంప్లీట్ చేసినాక ఇంత ముందు వచ్చిపోయినట్టు మాజీ ఎమ్మెల్యే గారు. విచిత్రం. ఏం పొడుగు చేసినామని చెప్పండి చెప్పండి. ఫోటో దిగిపోతానికి వస్తున్నారా? ఏం చేసిండని కాళోజీ నారాయణరావు గారిని నడి రోడ్డు మీద అవమానపరిచారు మీరు.
హైదరాబాద్లోని సచివాలయాన్ని మరిపించేలా కాళోజీ కళాక్షేత్రం ఇప్పుడు ప్రతి ఒక్కరి దృష్టిని ఆకర్షిస్తుంది. కవులు, కళాకారులు, మేధావులు, సాహితీవేత్తలు ఈ నిర్మాణాన్ని చూసి అచ్చెరువొందుతున్నారు. కళ సాకారం చేసిన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
అక్షర రూపం పొందిన ఒక సిరాచుక్క లక్షలాది మెదళ్లకు కదలిక. ఆ సిరాచుక్కలు కోటానుకోట్ల మెదళ్లను కదిలించాయి. ఆ సిరాచుక్కలు ఒక చైతన్యానికి శ్రీకారం చుట్టాయి. ఆ సిరాచుక్కలు అక్షర రూపం దాల్చి ఒక ప్రాంతాన్ని మేల్కొల్పాయి. ఎందుకంటే మా భాషను ఈసడించినప్పుడు 2.5 జిల్లాల భాషను ఆధిక్యమని, మా భాషను ఈసడించినప్పుడు మా రాజ్యం పాలు మేము అడిగితే తప్పేమిటి అన్నది కాళోజీ ప్రశ్న. అంటే ఆ రోజే తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షను రేకెత్తించిన వాడు కాళోజీ. కాళోజీ ఒక వ్యక్తి కాదు, కాళోజీ ఒక మహాశక్తి, కాళోజీ ఒక చైతన్యం, కాళోజీ ఒక స్ఫూర్తి, కాళోజీ ఒక నడిచే దివిటి, కాళోజీ నిత్యం వెలిగే ఒక చైతన్య దీప్తి, చైతన్య జ్యోతి. కాళోజీ పేరు మీద ఉన్నటువంటి కాళోజీ కళాక్షేత్రం కూడా అలా విరజిల్లాలి అనేటటువంటిది Warangal కళాకారులుగా మా అందరి ఆకాంక్ష.
అంకురార్పణ చేసింది కేసీఆర్ ప్రభుత్వమే అయినా పదేళ్లుగా కాళోజీ కళాక్షేత్రాన్ని పూర్తి చేయటంలో మాత్రం పూర్తిస్థాయి నిర్లక్ష్యం వహించారని మరికొందరు విమర్శిస్తున్నారు. ఇన్నాళ్లు వివక్షకు గురైన తమకు ఇప్పుడిప్పుడే అసలైన గుర్తింపు దొరుకుతుందని తెలంగాణ కళాకారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
లేట్ అయింది కానీ లేటెస్ట్ థియేటర్ వచ్చింది. ఇప్పుడు నేను ఒక కళాకారునిగా ఇంతకంటే ఎక్కువ నాకు నా జీవితం పావనమైపోయింది.
ఎప్పుడు తెలంగాణ భాష యాస మొత్తం కూడా ఇన్సల్ట్ చేయబడ్డది. ఇవాళ దినం తెలంగాణ ఫోక్ సాంగ్సే డ్యూయట్ సాంగ్స్ అయిపోయి మైమరిపించేటువంటి స్థాయికి చేరినాయి. కళారంగం మొత్తం కూడా తెలంగాణ యాస భాషలతోని, రైటర్లతోని, నటులతోని మొత్తం తులతూగుతున్నది అని అంటే ఇంతకాలం కనుమరుగైంది ఆ ఆంధ్ర పాలకుల యొక్క అనేది చెప్పక తప్పదు.
ఇప్పటి వరకు కళాకారులు భారీ ప్రోగ్రామ్స్ ఏదైనా నిర్వహించాలంటే హైదరాబాద్లోని రవీంద్ర భారతి ఒక్కటే వేదికగా ఉండింది. ఇప్పుడు కాళోజీ కళాక్షేత్రం అంతకు మించిన వేదికగా రూపుదిద్దుకుంది. కాళోజీ కళాక్షేత్రం విశిష్టతలను జిల్లా కలెక్టర్ ఇలా వివరిస్తున్నారు.
మనకి కాళోజీ కళాక్షేత్రము కూడా జ్యూరిస్డిక్షన్లో ఉంది అండ్ కూడా సైడ్ నుంచి టేకప్ చేయడం జరిగింది. మొత్తం కాస్ట్ మనకి 85 crores sanction అయి ఉంది దీనికి. సో దీనికి మనకి లోపల ఇంటర్నల్ సీటింగ్ కెపాసిటీ వచ్చేసి దాదాపు 1200 సీటింగ్ కెపాసిటీతో టేకప్ చేసిన ఆడిటోరియం ఇది. అండ్ 1,39,000 SFTతో మనం కన్స్ట్రక్ట్ చేసుకున్నాము. దీంట్లో not just ఆడిటోరియమే కాకుండా లోపల మినీ బ్యాంక్వెట్ ఏరియాస్ కూడా, మినీ సెమినార్ హాల్స్ లాగా కూడా, కొంచెం ఆఫీస్ స్పేస్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంతోపాటు మనకి బేస్మెంట్ ఏరియాలో ఒక ఆర్ట్ గ్యాలరీ కూడా ఏర్పాటు చేశాము. సో that ఫ్యూచర్లో కూడా ఎక్కడైనా లోకల్ ఆర్టిస్ట్ కానీ ఎవరైనా వాళ్ళ వర్క్స్ డిస్ప్లే చేయాలనుకున్నా కానీ ఒక చిన్న మ్యూజియం లాగా, ఆర్ట్ గ్యాలరీ లాగా కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
దశాబ్దాలుగా సరైన అవకాశాలు, వేదిక లేక అవస్థలు పడుతున్నామని బాధపడుతున్న తెలంగాణ కళాకారులకు కాళోజీ కళాక్షేత్రం ఓ మంచి ఊరటను ఇస్తుంది అనడంలో సందేహం లేదు.